ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ నెల ఏడవ తేదీ ఆదివారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఈ అక్షరం గల వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నాడు. మరి ఆ వ్యక్తి రాక మీ యొక్క జీవితంలో ఏ విధమైన మార్పులను తీసుకురాబోతుంది, అసలు ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు, దీనివల్ల ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అదేవిధంగా గమనించినట్లయితే రేపటి రోజున ఉదయం పది గంటల లోపు రెండు పెద్ద శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారండి. ఆ శుభవార్తలు ఏమిటి? ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వ్యక్తులు అయితే చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ షిరిడి సాయిబాబా వారి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. మనం ఎక్కడ ఉన్నా, ఎటువంటి దూర ప్రాంతాల్లో ఉన్నా కూడా గురువు గారిని ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే కాంటాక్ట్ అవ్వచ్చండి. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి
Nine triple six five seven five seven one seven.
మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే గురువుగారిని ఒక్కసారి సంప్రదించి చూడండి. మీకు అది ఏ విధమైనటువంటి సమస్య అయినా కావచ్చు, కుటుంబ సమస్యలు, వ్యాపారం, కోర్టు, విదేశీ ప్రయాణం, ఆరోగ్యం, సంతానం, ప్రేమ, పెళ్లి, love marriage, land problems, court problems, ఎటువంటి పరి ఎటువంటి విపరీతమైనటువంటి పరిస్థితుల్లో అయినా కానీ గురువుగారు ఒక మంచి పరిష్కార మార్గం ద్వారా మీకున్నటువంటి సమస్యలకు విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే తెలపగలుగురండి. ఒక్కసారి సంప్రదించి చూడండి, ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యల నుండి అయితే బయటపడగలుగుతారు. ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక మిధున రాశి అనేది రాశిచక్రంలోని మూడవ రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అర్ధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వాసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క మిధున రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క మిధున రాశి వారికి అధిపతి బుధుడు. ముందుగా వీరిలో మంచి గుణాలు కనుక మనం గమనించినట్లయితే బోల్డ్ ఉన్నాయనే చెప్పుకోవాలండి. వీరికి కోపము అనేది అధికంగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా ఎక్కువగానే ఉంటుంది. కోపంతో తిడతారు, తర్వాత బాధపడతారు. ఎంత కోపము అనేది ఉంటుందో అంతకన్నా ప్రేమ ఉంటుంది. ఎవరినైనా కానీ ప్రేమిస్తే ప్రాణం కన్నా అధికంగా ప్రేమిస్తారు. వీరు ఎవరిని కూడా మోసం చేయరు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. ఇప్పటిదాకా కష్టపడుతూనే పెరిగారు, ఎన్నో బాధలు పడ్డారు. వీరికి చిన్ననాటి నుంచే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితము అనేది ఉంటుంది. ఇక ఈ యొక్క రాశి వారికి శనిదేవుని యొక్క అనుగ్రహము అనేది వీరిపైన అధికంగానే ఉంటుందండి. ఇక అదృష్టము అంతా కూడా వీరికి అనుకూలంగా ఉంటుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయండి. కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. కాలము అంతా కూడా వీరికి అనుకూలంగా ఉంటుందండి. కుటుంబంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ అవన్నీ కూడా తొలగిపోతాయి.
డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మీకు పట్టినటువంటి దరిద్రము మొత్తము కూడా పోతుంది. ఇక వీరు అయితే చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసుని కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు అనేవారు అధికంగా ఉంటారండి. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు. ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. వీరికి తెలివితేటలు అనేవి అధికంగా ఉంటాయి. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోబోరండి. చాలా ఆలోచించి నిర్ణయాల తర్వాతే మంచి నిర్ణయం అనేది ఎంచుకుంటారు. వీరిది చాలా జాలిగుణము అనేది అధికంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారు. నా అనుకున్నటువంటి వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఎటువంటి పరిస్థితుల్లో అయినా కానీ వీరు తోడుగా ఉంటారు. ఇక రేపటి రోజున ఒక స్త్రీ వల్ల వీరికి ఎంతో అదృష్టము అనేది కలిసి రాబోతుందండి. జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఇంట్లో ప్రశాంతత అనేది లభిస్తుంది. అప్పుల నుండి విముక్తి అనేది లభిస్తుంది. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. ఎన్నో శుభవార్తలు వింటారండి. మరి ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరైతే ఆశ్చర్యపోతారు. ఇక ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఇక మీకు మీ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని అయితే రేపటి రోజున ఖచ్చితంగా చూస్తారండి. అదృష్టము అనేది వీరికి అనుకూలంగా మారబోతుంది. ఇక వీరికి గుండె ధైర్యము అనేది అధికంగా ఉంటుంది అని చెప్పాలి. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు తట్టుకున్నారు. చిన్న వయసులోనే అన్నీ అనుభవించారు. ఏ పని చేసినా కూడా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. అయినా వీరికి ఒక స్త్రీ ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. ఆమె మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అయితే రేపటి రోజున వీరికి కాలము అనేది కలిసి వస్తుంది. జీవితంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుందండి. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారము అంతా కూడా బాగా నడుస్తుంది. మంచి ఆదాయము వస్తుంది. ఇక ఉద్యోగస్తులకు మంచి జీవితము అనేది ఉంటుంది. జీతాలు పెరుగుతాయి. ఇక వీరు అయితే అధికంగా ప్రతి దానికి కూడా టెన్షన్ పడుతూ ఉంటారండి. చిన్న చిన్న విషయానికి కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. జీవితంలో ఏదైనా జరిగితే చాలా బాధపడతారు. వీరికి వీరి యొక్క కుటుంబం అంటే చాలా ఇష్టం అండి. వారి కోసం ఏదైనా చేస్తారు. ఎన్నో కోల్పోయారు కూడా. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. మరి ఆ యొక్క స్త్రీ అనేది వీరికి రేపటి రోజున తోడుగా ఉంది అని చెప్పుకున్నాం కదండి. ఆ స్త్రీ మరెవరో కాదండి, సాక్షాత్తు ఆ యొక్క దుర్గామాతే మీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుకుంటూ వచ్చింది. మీకు తగిలినటువంటి అడ్డంకులు అన్నిటినీ కూడా దూరం చేసింది. కాబట్టి రేపటి రోజున ఆ తల్లి యొక్క అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉండబోతుంది. మీ ఇంట్లో ప్రత్యక్షమై ఏ రూపంలోనైనా తిరగవచ్చు. కాబట్టి రేపటి రోజున మీ ఇంటి అంతా కూడా చక్కగా శుభ్రం చేసుకుని ఇంట్లో చెత్త చెదారాలు అనేవి అసలు ఉండకుండా చూడండి. అలాగే చెడు మాటలు అసలు మాట్లాడకూడదండి.
రేపటి రోజున చక్కగా ఇల్లు అంతా కూడా తుడిచి దుర్గామాతకు పూజ అనేది చేసుకోండి. ఆ తల్లి ఎర్రటి పూలు అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి ఎర్రటి పూలతో అమ్మవారిని పూజించండి. దానివల్ల తల్లి యొక్క అనుగ్రహం అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగు అనేది ఉండదు. పట్టిందల్లా బంగారమే అవుతుంది. సాక్షాత్తు అమ్మవారి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. మీ యొక్క కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మీకు సంతానం లేనటువంటి వారికి సంతానం కలుగుతుంది. పెళ్లి కానటువంటి వారికి పెళ్లి జరుగుతుంది. అమ్మవారు మీకు తోడుగా ఉంటారండి. ఇప్పటి నుండి మంచి రోజులే మీకు మొదలు కాబోతున్నాయనే చెప్పాలి. జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే జరగబోతున్నాయండి. మంచి శుభవార్తలు వింటారు. మీరు ఊహించినటువంటి ధనలాభాలు కలుగుతాయి. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఇంట్లో డబ్బు అనేది పెరుగుతుంది. మీకున్నటువంటి అప్పులు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు అనుకున్నట్లుగా మీ యొక్క జీవితము అనేది ఉంటుంది. అనారోగ్య సమస్యలు అన్నీ కూడా మీ నుండి దూరం అవుతాయి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. ఇక ఆ దుర్గామాత అంశతో పుట్టినటువంటి వారు కాబట్టి మీకు ఎప్పుడు కూడా ఆ తల్లి యొక్క అనుగ్రహము అనేది తోడుగా ఉంటుంది. మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. కాబట్టి ఎటువంటి కష్టాలు బాధలు వచ్చినా అస్సలు భయపడకండి. అంతా మీ మంచికే జరుగుతుంది. ఇప్పటికు ఎన్నో నష్టాలు బాధలు రాబోయేటువంటి రోజుల్లో మీ యొక్క జీవితం మొత్తము కూడా పూర్తిగా మారిపోబోతుంది. ఏదైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేసి ఎగతాళి చేశారో వారే మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. ఆ దుర్గామాత ఎప్పుడూ కూడా ఒక కన్నుతో మిమ్మల్ని చూస్తూ ఉంటుంది. మిమ్మల్ని ఎవరూ కూడా ఏమీ చేయలేరండి. కాబట్టి ధైర్యంగా ఉండండి. ఇక రేపటి రోజున కొన్ని అక్షింతలను పూజ గదిలో పెట్టండి. కొన్ని అక్షింతలను బీరువాలో పెట్టుకోండి. దానివల్ల ఇంట్లో డబ్బు అనేది పెరుగుతుంది. ఆగిపోయినటువంటి డబ్బు అనేది కలుగుతుంది. ఇక ఇంట్లో ఐశ్వర్యం కలుగుతుంది. మీ యొక్క ఆదాయము అనేది అధికంగా పెరుగుతుంది. నాలుగు దిక్కుల నుండి డబ్బు అనేది వస్తుంది. మీ జీవితంలో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇక రేపటి రోజున ఆ యొక్క అయిపోయిన తర్వాత అండి ఆ యొక్క అక్షింతలు అన్నింటినీ కూడా పూల మొక్కల్లో వేసేసేయండి. ఇక మీకు వీలైతే రేపటి రోజున కాకులకు అన్నం అనేది పెట్టండి. ఇక వారికి శనిదేవుని యొక్క అనుగ్రహము అనేది మీ పైన అధికంగా ఉందని చెప్పుకున్నాం కదండి. కాబట్టి కాకులకు ఆహార దానం చేయడం వల్ల శనిదేవుని యొక్క వాహనం కాకి కాబట్టి దానివల్ల శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి శని దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అఖండ అదృష్టము కలుగుతుంది. మీ జీవితంలో ఉన్నటువంటి దరిద్రం మొత్తము కూడా పోతుంది. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. శనిదేవుని యొక్క అనుగ్రహము అనేది ఉంటే తప్పకుండా ధనవంతులు అవుతారు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. ఇక రేపటి రోజున కొంతమంది మనుషులకు దూరంగా ఉండండి. వారు ఎవరో మీకు బాగా తెలుసు కాబట్టి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా పి అండ్ ఎల్ అనే అక్షరాలు ఉన్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. మీకు వచ్చేటువంటి అదృష్టము అనేది రాకుండా పోతుంది. కాబట్టి వీరి ఇద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీకు కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే సోమవారం లేదంటే శుక్రవారం మొదలు పెట్టుకోండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. ఇంకా ఈ రెండు రోజుల్లో ఆకుపచ్చ రంగు బట్టలను అయితే అస్సలు వేసుకోకండి అండి.
ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి, దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా రావు. ఎరుపు, నలుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు రంగులు. మూడు, ఐదు, ఎనిమిది ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యలుగా రేపటి రోజున అయితే కనబరుస్తున్నాయండి. ఇక అదేవిధంగా కొన్ని కొన్ని అంశాలను గనక మనం గమనించినట్లయితే రేపటి రోజున మీ యొక్క జీవితంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఊహించినటువంటి అదృష్టం కూడా మీకు అనుకూలంగా ఉండబోతుంది. ప్రారంభించినటువంటి పనుల్లో ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటిని అన్నిటినీ కూడా అధిగమించుకునేటువంటి ప్రయత్నాన్ని అయితే మీరు చేస్తారు. ఒక వ్యవహారంలో కీలకమైనటువంటి నిర్ణయాన్ని కూడా ఎంచుకుంటారు. కొందరు వ్యక్తుల యొక్క ప్రవర్తన లేదంటే కొన్ని సంఘటనల వల్ల మిమ్మల్ని కొన్ని బాధిస్తాయండి. ఆదిత్య హృదయం చదవడం వల్ల మీకు శుభకరమైనటువంటి ఫలితాలు అయితే మీరు అందుకోగలరు. ఆర్థికంగా శుభ ఫలితాలే ఉన్నాయండి. చేసే పని ప్రతి పనిలో మీకు కుటుంబం యొక్క కుటుంబ సభ్యుల యొక్క పూర్తి సహకారము అనేది లభిస్తుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. అవసరానికి తగినటువంటి సహాయము అనేది అందుతుంది. ఇష్టదేవతారాధన శుభమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఇక ప్రారంభించినటువంటి కార్యక్రమాలు అన్నిటిలో కూడా దైవబలంతో పూర్తి చేసుకోగలుగుతారు. భవిష్యత్తులో ఉన్నటువంటి ప్రణాళికలు అన్నీ కూడా రచించడానికి ఇది సరైనటువంటి సమయం అనేది చెప్పుకోవాలి. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. మనసును స్థిరంగా ఉంచుకోవడానికి, మనోబలం అనేది పెరగడానికి శివారాధన మీకు శుభకరమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ప్రారంభించినటువంటి పనుల్లో శ్రమ అనేది పెరుగుతుంది. అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు అన్నీ కూడా ముందు చూపు అనేది అవసరం అండి. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. కుటుంబ సభ్యుల యొక్క సహకారము అనేది మీకు శుభకరమైనటువంటి ఫలితాలను తీసుకువస్తుంది. అంతా శుభకాలమేనండి. ఒక శుభవార్త కూడా వింటారు. వ్యాపారంలో ఆర్థికంగా ఎదుగుతారు. బంధుమిత్రుల నుంచి సానుకూలమైనటువంటి స్పందన అనేది ఉంటుంది. ఇక శుభకరమైనటువంటి ఫలితాలను అయితే మీరు రేపటి రోజున ఖచ్చితంగా చూడబోతున్నారు. తోటి వారి యొక్క సహకారంతో అనుకున్నటువంటి పనిని త్వరగా పూర్తి చేస్తారు. మీ యొక్క కృషికి ఫలితం అనేది లభిస్తుంది. ఆర్థిక అంటే ఆర్థిక సంబంధిత వ్యవహారాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. శ్రీ లలితాదేవిని అయితే స్మరిస్తూ ఉండండి. మీకు ఇక మానసిక సౌఖ్యము అనేది కలుగుతుంది. కొన్ని కీలక వ్యవహారాల విషయాల్లో కుటుంబ సభ్యుల యొక్క సహకారం లభిస్తుంది. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. కాలము అంతా కూడా కాలం అన్ని విధాలుగా కూడా సహకరిస్తుంది. గోసేవ మీకు శుభకరమైనటువంటి ఫలితాలను తీసుకువస్తుంది.